ఈరోజు వీడియోలో జనవరి మంత్ శాలరీ ప్రిపరేషన్కి సంబంధించి పేరోల్ నిధి సైట్లో పేబిల్ యాక్టివిటీస్లో మనం చేయాల్సినటువంటి ప్రీపే బిల్ యాక్టివిటీస్ అంటే అందరి ఎంప్లాయీస్కి సంబంధించి ఈఎల్ ఓపెనింగ్ బ్యాలెన్సు, అట్లాగే ఫ్యామిలీ ప్లానింగ్ హయ్యర్ క్వాలిఫికేషన్ వీటికి సంబంధించి ఇన్సెంటివ్స్ తీసుకుంటున్నటువంటి ఎంప్లాయీస్ యొక్క వివరాలని అప్డేట్ చేయండి అని చెప్పేసి ప్రీపే బిల్ యాక్టివిటీస్ రూపంలో ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క మూడు యాక్టివిటీస్ని మనం శాలరీ ప్రిపరేషన్కి సంబంధించి ముందుగానే ప్రీపే బిల్ యాక్టివిటీస్లో చేసుకోవాలి. వాటిని నిధి సైట్లో ఎలా చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో ఒకసారి చూద్దాం. ముందుగా ఇందుకు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి నిధి డాట్ ఏపీసీఎఫ్ఎస్ఎస్ అని చెప్పేసి గూగుల్లో టైప్ చేయగానే మనకి స్క్రీన్ ఎలా కనపడుతుంది. దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఇక్కడి నుంచి మనకి నిధి సైట్ అఫీషియల్ లాగిన్ ఉన్నటువంటి హోమ్ పేజ్కి రీడైరెక్ట్ అవుతుంది. ఇక్కడ లాగిన్ వచ్చేసరికి లాగిన్ క్రెడెన్షియల్స్లో యూజర్ ఐడిగా కన్సర్న్డ్ స్కూల్ యొక్క డిడిఓ గారి యొక్క C F M I C and C F M S I D enter చేసి తర్వాత గో మీద ప్రెస్ చేసి డిడిఓ గారి యొక్క శాలరీ పర్టికులర్కి సంబంధించి కన్సర్న్డ్ పాస్వర్డ్ ఎంటర్ చేసి ముందుగా సైట్లోకి మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. దీంట్లో ఈ ప్రీపే ప్రీపే బిల్ యాక్టివిటీస్కి సంబంధించినటువంటి టాస్క్ కంప్లీట్ చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఆర్ అండ్ పేరోల్ అని చెప్పేసి ఆప్షన్ కనబడుతుంది. దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాన్ని సెలెక్ట్ చేసుకొని కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ పేబిల్ సబ్మిషన్ సంబంధించి రెగ్యులర్ పేబిల్ అనే ఆప్షన్ ఉంది. ఈ రెగ్యులర్ పేబిల్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఆ తర్వాత D D O select D D O code, head of the account select చేసుకుని గెట్ డేటా అని చెప్పేసి ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఎంప్లాయీస్ యొక్క డేటా మొత్తం కూడా మనకి డిస్ప్లే అవుతుంది. ఇలా ప్రెస్ చేయగానే మనకి ప్రీ పేబిల్ యాక్టివిటీస్ అని చెప్పేసి ఒక మూడు యాక్టివిటీస్ అయితే మనకి డిస్ప్లే అవుతూ ఉన్నాయి. వాటిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి submit employee monthly attendance and availed earn leaves. ఆ మంత్కు సంబంధించి ఎంప్లాయీస్ యొక్క అందరి అటెండెన్స్ రిపోర్టు, అట్లాగే జనవరి నెలలో అవైల్ చేసుకున్నటువంటి ఎర్న్ లీవ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని కూడా సబ్మిట్ చేయండి అని చెప్పేసి first option. Next second one వచ్చేసరికి confirm the advance increments for possessing higher educational qualifications, family planning incentives Increments and whether the employee is ex service man. ఇక సెకండ్ వన్ వచ్చేసరికి ఎవరైతే హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇన్సెంటివ్ తీసుకుంటున్నారో, ఎవరైతే ఫ్యామిలీ ప్లానింగ్కి సంబంధించి ఇన్సెంటివ్ తీసుకుంటున్నారో, అట్లాగే ఎంప్లాయీస్ ఎవరైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయ్యి ఉండి ఇన్సెంటివ్ తీసుకుంటే కనుక వాళ్ళకి సంబంధించినటువంటి ఆ డేటాని అప్డేట్ చేయండి అని చెప్పేసి second option. Next third one వచ్చేసరికి submit the earned leave balance as on one one two thousand twenty five credits including on one one two thousand twenty five of the employees. అంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి కన్సర్న్ ఎంప్లాయీ అకౌంట్లో ఉన్నటువంటి ఎర్న్ లీవ్ బ్యాలెన్స్ని అప్డేట్ చేయండి అని చెప్పేసి అంటున్నారు. దానికోసం మనం డిసెంబర్ ఇరవై నాలుగు సారీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి ఎర్న్ లీవ్ బ్యాలెన్స్ మొత్తాన్ని అప్డేట్ చేసి, నెక్స్ట్ ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పై వరకు కూడా రాబోయే రోజుల్లో ఎంప్లాయీ ఖాతాలో క్రెడిట్ అవ్వబోతున్నటువంటి ఎర్న్ లీవ్స్ బ్యాలెన్స్ కూడా ఇక్కడ మనం అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇది థర్డ్ ఆప్షన్ అనమాట. సో ఫస్ట్ ముందుగా వన్ బై వన్ వద్దాం. దానిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి submit earn leave monthly attendance sorry submit employees monthly attendance and avail earn leaves. Present జనవరి నెలకు సంబంధించి కన్సర్న్ ఎంప్లాయీస్ యొక్క మంత్లీ అటెండెన్సు, అట్లాగే జనవరి ఫస్ట్ వరకు ఉన్నటువంటి ఎర్న్ లీవ్ బ్యాలెన్స్ని అప్డేట్ చేయడానికి సంబంధించి ఇక్కడ యాక్షన్ కింద క్లిక్ here అని చెప్పేసి ఉంది. ఈ క్లిక్ here అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఇక్కడ కన్సర్న్ ఎంప్లాయీస్ అందరి డీటెయిల్స్ కూడా మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఆ డిస్ప్లే అవుతూ ఉంటాయి. నెక్స్ట్ చివర వచ్చేసరికి అటెండెన్స్ డేస్ మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి అనమాట. అందరు ఎదురుకుంటా కూడా థర్టీ వన్ అని చెప్పేసి కనబడుతూ ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా కనుక డేస్లో కొంచెం వేరియేషన్ ఏమైనా ఉంటే కనుక దాన్ని మనం ఎడిట్ చేసుకోవచ్చు. దాని మీద ప్రెస్ ప్రెస్ చేస్తే ఎడిట్ ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. నెక్స్ట్ అట్లాగే ఇక్కడికి వచ్చేసరికి జనవరి థర్టీ ఫస్ట్ లోపు ఎవరైనా సరే ఎంప్లాయీస్ కనుక ఎర్న్ లీవ్ కనుక అవైల్ చేసుకుంటే ఆ స్టేటస్ని అందరికీ కూడా ఇక్కడ మనకి డిఫాల్ట్గా నో అనే ఆప్షన్ సెలెక్ట్ అయిందనమాట. సో ఎవరైనా సరే ఎర్న్ లీవ్ని కనుక యూటిలైజ్ చేసుకుంటే ఆ కన్సర్న్ ఎంప్లాయీ ఎదుర్కొంటా ఉన్నటువంటి ఎస్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ఎస్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి ఇక్కడ సేవ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ సేవ్ అనే ఆప్షన్ ద్వారా కన్సర్న్ ఎంప్లాయీకి సంబంధించి ఎర్న్ ఎర్న్ లీవ్ ఎవరైతే అవైల్ చేసుకున్నారో వారి యొక్క డీటెయిల్స్ని మనం సేవ్ చేయాల్సి ఉంటుంది. ఇక సెకండ్ ఆప్షన్కి సంబంధించి ఇన్సెంటివ్కి సంబంధించి ఎదురుకుంటా క్లిక్ here అనే ఆప్షన్ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మన స్కూల్లో ఉన్నటువంటి అందరి స్టాఫ్ యొక్క పర్టికులర్స్ ఓపెన్ అవుతాయి. ఇక్కడ వచ్చేసరికి is family planning increment applicable, higher qualification incentive applicable, is ex service man అని చెప్పేసి కనబడుతుంది. వీటి కింద వచ్చేసరికి డాష్లు కనబడుతూ ఉన్నాయి. అట్లాగే కొంతమందికి ఏమో not applicable అని చెప్పేసి ఆప్షన్ చూపిస్తూ ఉందన్నమాట. దీన్ని ఎడిట్ చేయటం కోసము ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎడిట్ అంటే పెన్ సింబల్ కనబడుతుంది కదా, ఈ పెన్సిల్ సింబల్ లాంటి దాని మీద ప్రెస్ చేస్తే మనకి కన్సర్న్ ఎంప్లాయీకి సంబంధించినటువంటి ఈ ఇన్సెంటివ్కి సంబంధించినటువంటి పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మనకి స్క్రీన్ మీద incentive details, ex service man details రెండు కనబడుతున్నాయి అన్నమాట. దీనిలో ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సెంటివ్ డీటెయిల్స్లో ఫ్యామిలీ ప్లానింగ్కి సంబంధించి ఇన్సెంటివ్ కనుక తీసుకుంటూ ఉంటే ఇక్కడ చెక్ బాక్స్లో ఉన్నటువంటి ఎస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మనకి ఎలా ఓపెన్ అవుతుంది. దీంట్లో ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్కి సంబంధించి ఇది ఎప్పటి నుంచి తీసుకుంటున్నారో అని చెప్పేసి ఆ డేట్ మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి అంటే ఆ ఆపరేషన్ అనేది ఎప్పుడైందని ఆ డేటు మంత్ ఇయర్ ఫార్మేట్లో డేట్ ఎంటర్ చేయాలి. ఇక్కడికి వచ్చేసరికి ఆ కన్సర్న్డ్ ఇన్సెంటివ్ అనేది ఎప్పుడు శాంక్షన్ అయిందో డేట్ ఆఫ్ శాంక్షన్డ్ ఇన్సెంటివ్ అని చెప్పేసి దాని యొక్క డేటు మంత్ ఇయర్ ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. ఇక్కడ వచ్చేసరికి ఏమో శాంక్షన్డ్ డేట్ వేస్తే ఇక్కడికి వచ్చేసరికి ఎప్పటి నుంచి ఆ ఇన్సెంటివ్ డ్రాన్ చేస్తున్నారో అది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ ఏమొచ్చేసరికి ఏమో ఇయర్ సెలెక్ట్ అవుతుంది, ఇక్కడికి వచ్చేసరికి ఏమో మంత్ అనేది సెలెక్ట్ అవుతుంది మనకి. తర్వాత ఈ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ ఇన్సెంటివ్కి సంబంధించి ఇన్సెంటివ్గా ఎంతైతే అమౌంట్ శాంక్షన్ అయిందో ఆ యొక్క శాంక్షన్ అమౌంట్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ ఇన్సెంటివ్ శాంక్షన్ అయినట్టు శాంక్షన్ ఆర్డర్ని మనం వన్ ఎంబీ లోపు ఉన్నటువంటి పీడిఎఫ్ ఫైల్ ఇక్కడ ఎంటర్ చేయాలి. దాన్ని సబ్మిట్ చేయడం కోసము చూజ్ ఫైల్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ చూజ్ ఫైల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా మీడియాకి వెళ్తుంది. మీడియా గ్యాలరీలో ఉన్నటువంటి ఆల్రెడీ సేవ్ చేస్తున్న పీడిఎఫ్ ఫైలు. నెక్స్ట్ ఇక్కడేమో శాంక్షన్ సారీ శాంక్షన్ ఆర్డర్కి సంబంధించిన దాన్ని ఏమో అప్లోడ్ చేయడం కోసము ఇక్కడ వచ్చేసరికి సేమ్ శాంక్షన్ ఆర్డర్కి సంబంధించి సర్వీస్ రిజిస్టర్లో ఎంటర్ చేసినటువంటి ఆ పేజీ అది కూడా వన్ ఎంబీ లోపు ఉన్న దాన్ని మనం ఆల్రెడీ ముందే సేవ్ చేసుకుని ఉన్న దాన్ని ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడేమో శాంక్షన్ ఆర్డర్ అప్లోడ్ చేయాలి, ఇక్కడేమో సేమ్ శాంక్షన్ ఆర్డర్కి సంబంధించి ఎస్ఆర్లో ఎంట్రీ కాపీ ఉన్నటువంటి పేజీని ఇక్కడ మనం చూజ్ ఫైల్ అనే ఆప్షన్ ద్వారా ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్యామిలీ ప్లానింగ్కి సంబంధించి ఇన్సెంటివ్ తీసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి. నెక్స్ట్ అట్లాగే అక్వైరింగ్ హయ్యర్ క్వాలిఫికేషన్స్, ఎవరైతే హయ్యర్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఇన్సెంటివ్ తీసుకుంటున్నారో వారికి సంబంధించి ఇక్కడ are the employee acquiring higher qualification yes అని మనం సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించి ఇక్కడ మనకి డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి ఓపెన్ అవుతాయి. డేట్ ఆఫ్ క్వాలిఫికేషన్ ఎక్విజిషన్, ఆ హయ్యర్ క్వాలిఫికేషన్ ఎప్పుడైతే ఎక్వైరింగ్ చేసామో ఆ డేట్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ వచ్చేసరికి date of sanction incentive, higher క్వాలిఫికేషన్కి సంబంధించి ఎప్పుడైతే ఇన్సెంటివ్ శాంక్షన్ అయిందో ఆ శాంక్షన్ అయినటువంటి డేట్ ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి from which month and year incentive was drawn, ఏ నెల నుంచి హయ్యర్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఇన్సెంటివ్ డ్రాన్ చేస్తున్నామో ఆ ఇయర్ మంత్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ హయ్యర్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఇన్సెంటివ్గా ఎంత అమౌంట్ని అయితే ఆ అమౌంట్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంతైతే అమౌంట్ డ్రాన్ చేస్తున్నామో అది. ఇక్కడ హయ్యర్ క్వాలిఫికేషన్కి సంబంధించి మనకి శాంక్షన్ అయినటువంటి ఆర్డర్ కాపీ, ఆ శాంక్షన్ ఆర్డర్ని వన్ ఎంబీ లోపు ఉన్న దాన్ని పీడిఎఫ్లో సేవ్ చేసుకుని చూజ్ ఫైల్ అనే ఆప్షన్ ద్వారా దీన్ని మనం సేవ్ చేయాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి copy of the service register, same ఈ శాంక్షన్ అయినటువంటి దానికి సంబంధించి ఎస్ఆర్లో ఎంట్రీ ఉన్నటువంటి ఆ పేజీని వన్ ఎంబీ లోపు సేవ్ చేసుకుని దాన్ని చూజ్ ఫైల్ అనే ఆప్షన్ ద్వారా మనం అప్లోడ్ చేయాలి. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ డీటెయిల్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ సేవ్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ద్వారా ఈ పైన మనం ఎంటర్ చేసినటువంటి, అంటే ఫ్యామిలీ ప్లానింగ్కి సంబంధించి ఇన్సెంటివ్ అయితే దాన్ని ఎస్ఎన్ సేవ్ చేసిన డీటెయిల్స్, హయ్యర్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఇన్సెంటివ్ అయితే ఎస్ఎన్ సేవ్ చేసిన డీటెయిల్స్ సేవ్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ద్వారా మనం సేవ్ చేయాలి. లేదా సెకండ్ వన్ వచ్చేసరికి ex service man details, ex service మ్యాన్గా work చేసి ఆ ఇన్సెంటివ్ పొందుతున్న వాళ్ళకి సంబంధించి దీని మీద మనం ప్రెస్ చేస్తే ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్ డీటెయిల్స్కి సంబంధించి is the employee an ex service man అని చెప్పేసి ఎస్ఆర్ నో అని అడుగుతుంది. ఇక్కడ ఎస్ అని సెలెక్ట్ చేస్తే వాటికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో date of appointment in armed forces, armed ఫోర్సెస్లో date of appointment join అయినటువంటి డేట్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. Date of discharge from armed forces, అక్కడి నుంచి వచ్చేసినటువంటి లాస్ట్ డేట్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Last sorry last pay drawn in armed forces, armed ఫోర్సెస్లో ఉండగా చివరిగా డ్రా చేసినటువంటి లాస్ట్ పే పర్టికులర్స్ని ఇక్కడ ఆ అమౌంట్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Details of appointment state services, ఇక్కడి నుంచి వచ్చేసిన తర్వాత post of the initial appointment, ఇక్కడ ఇనీషియల్ అపాయింట్మెంట్లో first A category of the పోస్ట్లో అపాయింట్ అయ్యారో ఆ కేటగిరీని ఇక్కడ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేయాలి. Next scale at initial appointment, initial అంటే ప్రైమరీ స్టేజ్ స్టార్టింగ్లో అనమాట. స్టార్టింగ్ స్టేజ్లో అపాయింట్మెంట్లో ఉన్నప్పుడు ఇక్కడ ఏపీఆర్సీ అక్కడ మనకి ఇక్కడ ఇక్కడ ఉన్న కేటగిరీలోంచి స్టార్టింగ్ స్టేజీలో ఇనీషియల్ అపాయింట్మెంట్లో ఉన్నటువంటి స్కేల్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Next date of initial appointment, first date of first అపాయింట్మెంట్కి సంబంధించి ఈ డేట్ని ఇక్కడ మనం డేట్ మంత్ ఇయర్ ఫార్మేట్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత సేవ్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ద్వారా ఈ డీటెయిల్స్ అనేవి సేవ్ చేస్తాము. లేదా నో అని చెప్పేసి కన్సర్న్ ఎంప్లాయీకి సంబంధించి ఎక్స్ సర్వీస్ మ్యాన్ డీటెయిల్స్ ఏమీ లేకపోతే నో అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుని సేవ్ డీటెయిల్స్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఆ కన్సర్న్ ఎంప్లాయీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ని మనం సేవ్ చేస్తాము. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసరికి submit the earned leave balance as on one one two twenty five. జనవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉన్నటువంటి ఎర్న్ లీవ్ బ్యాలెన్స్ దాన్ని మనం జూన్ నెల వరకు, అంటే రాబోయే హాఫ్ ఆఫ్ the ఇయర్కి సంబంధించి జూన్ వరకు రాబోయే ఎర్న్ లీవ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా క్రెడిట్ చేసినట్టుగా భావించి ఆ ఉన్నటువంటి బ్యాలెన్స్ని అప్డేట్ చేయడం కోసము ఈ సెకండ్ ఆప్షన్ ఎదుర్కొంటా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ ఉంది, దాని మీద మనం ప్రెస్ చేయాలి. ఈ యొక్క ఎర్న్ లీవ్ బ్యాలెన్స్ని అప్డేట్ చేయడానికి సంబంధించి డీడీఓ గారికి సంబంధం కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ని క్లియర్గా చదువుకోవాలి. దాంట్లో జనవరి ఫస్ట్ వరకు ఉన్నటువంటి బ్యాలెన్స్ గురించి, అట్లాగే thirty first December twenty twenty ఫోర్కి సంబంధించి బ్యాలెన్స్ని క్లోజ్ చేసి యాక్యురేట్గా జనవరి ఫస్ట్కి దాని ఓపెనింగ్ బ్యాలెన్స్గా చూపించాలని ఇలా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. వాటిని క్లియర్గా చదువుకోవాలి. తర్వాత డీడీఓ కోడ్ సెలెక్ట్ చేసుకొని డీడీఓ కోడ్ సెలెక్ట్ చేసుకోగానే మనకి మన స్కూల్లో ఉన్నటువంటి స్టాఫ్ అందరి యొక్క డీటెయిల్స్ ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇక్కడ వారి పేరు, డిజిగ్నేషన్, ఎర్న్ లీవ్ బ్యాలెన్స్ వచ్చేసరికి జీరో అనమాట. ఎందుకంటే ఇప్పుడు దాన్ని మనం అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఆ అప్డేట్ చేయడం కోసము కన్సర్న్డ్ ఎంప్లాయీ ఎదుర్కొంటా ఉన్నటువంటి ఈ ఎడిట్ పెన్ సింబల్ ఉంది, దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఎదుర్కొంటా ఉన్నటువంటి ఈ ఎడిట్ పెన్ సింబల్ మీద ప్రెస్ చేసి ఎర్న్ లీవ్ బ్యాలెన్స్ని మనం అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఆ ఎడిట్ సింబల్ని ఎంటర్ చేసిన తర్వాత మనకి కన్సర్న్ ఎంప్లాయీకి సంబంధించి ఎంప్లాయీ పేరు, డిజిగ్నేషను, సిఎఫ్ఎంఎస్ ఐడి డిస్ప్లే అవుతాయి. ఇక్కడ ఎర్న్ లీవ్ బ్యాలెన్స్ అని చెప్పేసి ఇక్కడ జీరో ఉందన్నమాట. దీన్ని మనం ఎడిట్ చేయాలి. జనవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉన్నటువంటి balance, next at the same time June వరకు సిక్స్ మంత్స్కి సంబంధించి క్రెడిట్ కాబోతున్నటువంటి ఎర్న్ లీవ్ బ్యాలెన్స్ని కూడా ఇక్కడ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రెస్ చేసి ఎంతైతే ఎర్న్ లీవ్ బ్యాలెన్స్ ఉందో ఆ ఫిగర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఎంటర్ చేసిన తర్వాత ఆ ఎర్న్ లీవ్ని ఇండికేట్ చేస్తూ ఉన్నటువంటి ఆ బ్యాలెన్స్ని తెలియజేసేటటువంటి ఎస్ఆర్ యొక్క స్కాన్డ్ కాపీ, ఓన్లీ ఇక్కడ మనకి స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు ఎర్న్ లీవ్ ఈఎల్ పేజ్ మాత్రమే. ఆ బ్యాలెన్స్ని అంటే జూన్ ముప్పై వరకు కూడా, జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి క్రెడిట్ కాబోతున్నటువంటి డీటెయిల్స్తో అప్డేట్ చేసినటువంటి ఆ ఎస్ఆర్ యొక్క ఎర్న్ లీవ్ పేజీ స్కాన్డ్ కాపీని వన్ ఎంబీ లోపు దాన్ని పీడిఎఫ్లో సేవ్ చేసుకుని ఇక్కడ చూజ్ ఫైల్ అనే ఆప్షన్ ద్వారా దాన్ని మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా ప్రతి ఒక్క ఎంప్లాయీకి కూడా ఆ ఎర్న్ లీవ్ డీటెయిల్స్ మనం అప్డేట్ చేసిన తర్వాత కన్సర్న్డ్ స్కూల్ యొక్క డీడీఓ గారు కన్ఫామ్ విత్ ఈ సైన్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఆధార్కి వచ్చేటటువంటి ఓటీపీ ద్వారా ఆ ఎంప్లాయీస్ యొక్క అందరి ఎర్న్ లీవ్ సబ్మిటెడ్ డీటెయిల్స్ని అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. ఈ సైన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్రూవ్డ్ లిస్ట్ అనే దాని మీద మనం ప్రెస్ చేస్తే స్కూల్లో ఉన్నటువంటి అందరి ఎంప్లాయీస్ అప్డేట్ చేసినటువంటి ఎర్న్ లీవ్ బ్యాలెన్స్ మొత్తం కూడా మనకి అక్కడ కనబడుతుంది అనమాట. ఈ విధంగా జనవరి నెల శాలరీ ప్రిపరేషన్కి సంబంధించి నిధి పేరోల్ సైట్లో డీడీఓ యాక్టివిటీస్లో అంటే ప్రీ పే బిల్స్ యాక్టివిటీస్ కింద ఈ మూడింటిని కూడా అందరికీ సంబంధించి అన్ని స్కూల్లో అందరి ఎంప్లాయీస్కి మనం అప్డేట్ చేసిన తర్వాత మాత్రమే శాలరీ బిల్ అనేది ప్రిపేర్ చేయడానికి వీలు కుదురుతుంది.